ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ కార్యసిద్ధి కార్యక్రమానికి స్వాగతం. వాస్తుకు సంబంధించి, జ్యోతిష్యానికి సంబంధించి అనేక విషయాలు తెలియజేయడానికి గురుగారు దత్తాత్రేయ స్వామి ఉపాసకులు, దత్తానుష్ఠానంతో దత్తాత్రేయ స్వామిని వశం చేసుకున్న వ్యక్తి, దత్తవాక్కు ద్వారా సినీ రాజకీయ ప్రముఖుల మన్నన పొందిన శ్రీ దత్తస్వామి వారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం గురుగారు.
జై శ్రీరామ్. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్భజామ్యహం. ఉగ్ర నృసింహాయ నమః.
గురుగారు, వాస్తు ప్రకారం చూసుకుంటే వీధిపోటు కూడా వాస్తుకు సంబంధించిన దాంట్లో ప్రథమైన గణంగా తీసుకుంటూ ఉంటారు కదా గురుగారు. అసలు ఇంటి వాస్తుకి దక్షిణం వైపున కానీ లేకపోతే నైరుతి వైపున కానీ వీధిపోటు ఉంటే అది మనిషి జీవితం మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది గురుగారు?
ముందుగా hindu dharmam ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఆ యొక్క హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీ రామచంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కళ్ళ మీద ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క కార్యసిద్ధి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మిగతా వాళ్ళలా కాకుండా ఎటువంటి అపాయింట్మెంట్స్ ఏం లేకుండా, ఎటువంటి డబ్బులు ఏం లేకుండా, నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు, నాకు తెలిసినటువంటి విద్య మేరకు, నాకు మా తాతగారు నేర్పించినటువంటి చెన్నకృష్ణారావు గారు, వెంకట సుబ్బమ్మ గారు నేర్పించిన విద్య మేరకు, నాకు తెలిసినటువంటి దత్తాత్రేయ స్వామి వారికి అనుష్ఠానంతో దత్తవాకు ద్వారా చెప్పేటటువంటి ప్రతి ఒక్క విషయం కూడా దత్తాత్రేయ స్వామి ప్రత్యక్షంగా నా పక్కనే కూర్చొని మాట్లాడుతున్నాడు అనేటువంటి ఆలోచనతోనే నేను ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారికి అనుగ్రహంతో, దత్తానుష్ఠానంతో నాకు మా తాతగారు చక్కగా కూడా వంశపారపర్యంగా వస్తున్నటువంటి విద్యని, జ్యోతిష్య శాస్త్రాన్ని నేను ఎనిమిదో తరం వాడినో ఏడో తరం వాడినో నాకు మా తాతగారు ఉపదేశించారు. ఆ యొక్క ఉపదేశానుసారంగా నాకున్నటువంటి విద్యకి, నాకున్నటువంటి ఆ దత్తాత్రేయ స్వామి వారు నాకు అనుగ్రహించిన జ్ఞానాన్ని, జ్ఞానం ద్వారా పొందినటువంటి ఆ యొక్క సంతృప్తితో నలుగురికి కూడా జాతకాలకు సంబంధించింది కానీ, వాస్తుకు సంబంధించింది కానీ నాకు తెలిసినంత వరకు ఉచితంగానే చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఈ యొక్క జాతకాలు నేను చక్కగా ఫోన్లోనే మాట్లాడుతూ ఉంటాను. ఈ యొక్క ఫోన్లో మాట్లాడడం ద్వారా ఎంతమంది అయినా సరే ఫోన్లోనే నేను సంప్రదించడం జరుగుతుంది. నేనే నాకు ఎటువంటి ఆఫీసులు కానీ, ఎటువంటి పీఠాలు కానీ, ఎటువంటి మఠాలు కానీ ఏం లేవు. జాతకాలు నేను ఫోన్లోనే మాట్లాడతాను. వాస్తుకు సంబంధించింది మీరు నాకు అర్థమయ్యేటటువంటి భాషలో, అర్థాంతరంగా కాకుండా అర్థమయ్యేట్టుగా కనుక నాకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనుక చెప్పినట్టయితే నేను మీకు సలహా ఇవ్వడం జరుగుతుంది ఫోన్లోనే. ఒకవేళ జాతకాలకు సంబంధించింది కానీ, వాస్తుకు సంబంధించింది కానీ ఈ యొక్క స్క్రీన్ మీద రోల్ అవుతున్న నా యొక్క నెంబర్కి కనుక ఫోన్ చేసినట్టయితే నేను చక్కగా మాట్లాడతాను. ముఖ్యంగా మనకి జాతకాలు వాస్తు వాస్తుశాస్త్ర ప్రకారంగా ఉన్నటువంటి తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం, ఆగ్నేయం, నైరుతి, ఈశాన్యం, వాయవ్యం ఇవన్నీ కూడా అష్టదిక్పాలకులకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి లక్షణాలు అన్నమాట. మనకి ఎలాగైతే మన ముఖం మీద రెండు కళ్ళు, ఒక ముక్కు, రెండు చెవులు, ఒక నాలుక, ఒక ముఖం ఉంటుందో, అలానే వాస్తు పురుషుడికి సంబంధించింది కొన్ని కొన్ని లక్షణాలు అతనికి ఉంటాయి. అంటే మనకి ముక్కు ఎలా ఉంటుందో అతనికి తూర్పు అలాంటిది, పశ్చిమ వైపు అలాంటిది, ఉత్తరం అలాంటిది, దక్షిణం అలాంటిది. మనకి వాస్తుశాస్త్ర ప్రకారంగా తీసుకున్నటువంటి ఆ యొక్క ప్లానింగ్ కనుక మనం కరెక్ట్గా కనుక చేసినట్టయితే ఆ యొక్క ఇల్లు నిర్మాణం అనేది, గృహ నిర్మాణం అనేది ఎంత చక్కగా వాస్తుశాస్త్ర ప్రకారంగా చేసినట్టయితే మనకి బాగా అది మనకి బాగా సహకరిస్తుంది. ముఖ్యంగా దక్షిణం వైపు, పశ్చిమ వైపు ఉన్నటువంటి దోషం, దక్షిణ ఆగ్నేయానికి సంబంధించినటువంటి వీధిపోటు ఉన్నటువంటి దోషం, నైరుతి పశ్చిమ వైపు ఉన్నటువంటి వీధిపోటు దోషం ఇంటి యజమాని మీద అనేక రకాలుగా కూడా మనకి దోషాన్ని చూపిస్తూ ఉంటుంది. అంటే మనం చక్కగా రోజు భోజనం చేస్తూ ఉంటాం. ఆ భోజనంలో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సంప్రదాయాలు సంప్రదించింది, వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారంగా కొంతమంది పప్పు తింటారు, కొంతమంది కూర తింటారు, కొంతమంది వాళ్ళ వాళ్ళకి సంబంధించింది ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు, అది అది చక్కగా కూడా తింటూ ఉంటారు. మిగతా వాళ్ళు కొంతమంది రివర్స్లో తింటూ ఉంటారు. అంటే రివర్స్లో అంటే వాడు అన్నం తినకముందు కొంతమంది పెరుగు వేసుకొని తింటారు, కొంతమంది చారు వేసుకొని సాంబార్ వేసుకొని తింటూ ఉంటారు. ఇదంతా కూడా ఉన్నట్టుండి వాళ్ళు రివర్స్లో చేస్తూ ఉంటారు. ఆ రివర్స్లో చేయటం వల్ల వాళ్ళకి అనేక రకాలైనటువంటి విషయాలు ఎదురవుతూ ఉంటాయి. ఇలానే వాస్తుశాస్త్రంలో కూడా కొన్ని కొన్ని విషయాలు మనం సాంప్రదాయ ప్రకారంగా వస్తున్నటువంటి పద్ధతిలోనే చేయాలి తప్ప రివర్స్లో చేసేసేసి నాకంతా తెలుసు, నా దగ్గర డబ్బులున్నాయి, నేను ఏది చేస్తే ఏది చేసినా కూడా బాగుంటుంది, ఇటు కట్టుకుంటే ఇల్లు డిజైన్ బాగుంటుంది అనే విషయం మీద కనుక చేసినట్టయితే, కట్టుకుంటున్నట్టయితే అనేక రకాలైనటువంటి కష్టాలు అనుభవించడానికి ఆస్కారం ఉంటుంది. ఆ యొక్క వాస్తు దోషం వల్ల ఉన్నటువంటి ప్రభావం వల్ల కానీ, ఇంట్లో ఉన్నటువంటి జాతక ప్రభావం వల్ల కానీ, ఇంట్లో ఉన్నటువంటి నరఘోష, నరదృష్టి, శత్రువుల యొక్క ప్రయోగ దృష్టి, శత్రువుల యొక్క మంత్ర యంత్ర తంత్ర లోపాల వల్ల వచ్చేటటువంటి దోషాలకు సంబంధించినటువంటి వ్యవస్థ కానీ మనకి అనేక రకాలుగా కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. చాలామంది గురుగారు ఈ రోజుల్లో కూడా మంత్రాలకి, యంత్రాలకి, తంత్రాలకి చింతకాయలు రాలుతాయా, దాని తర్వాత యంత్రదోషం ఉంటుందా, మంత్రదోషం ఉంటుందా, తంత్రదోషం ఉంటుందా, ఎదుటివాడు తంత్రదోషం తంత్రం కానీ ఏదైనా సరే మన మీద విషప్రయోగం చేస్తే ఎక్కుతుందా అంటే వందకి థౌజండ్ పర్సెంట్ దేవుడు అనేటటువంటి వాడు ఎలాగైతే ఉన్నాడో మనం చక్కగా మన ముందు నిదర్శనం ఉందో, దెయ్యం అనేది చక్కగా మన కళ్ళ ముందే ఆ యొక్క మంత్రంతో కానీ, ఆ యొక్క శక్తితో కానీ, ఆ యొక్క కొన్ని కొన్ని మంత్రాలతో, పేలాలతో కనుక కొన్ని కొన్ని మంత్రాలతో అవి కనుక మనం ఆవాహన చేస్తే ఖచ్చితంగా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి దేవుడన్నా ఉన్నాడని ఎంత నిజమో దెయ్యం ఉన్నది అంతే నిజం. జాతక ప్రకారంగా వాస్తు ప్రకారంగా మనకి అన్ని కష్టాలు వస్తాయి, అన్ని నష్టాలు వస్తాయి, అన్ని బాధలు వస్తాయి, అన్ని ఇబ్బందులు వస్తాయి అనేటువంటి మాట కూడా అంతే నిజం అన్నమాట. దీనికి నిదర్శనంగా చెప్పుకోవాలి అంటే చాలా చాలా పుంకాలు పుంకాలుగా చాలా చాలా ఉదాహరణలు చెప్పుకోవచ్చు. చాలా చాలా ఉదాహరణలు చెప్పుకున్నంత మాత్రాన కూడా ఎదుటివాడికి మైండ్కి ఎక్కదనమాట. ఎదుటివాడికి మైండ్కి ఎక్కాలి అంటే వాడికి అది వాడికి స్వానుభవంగా అనుభవం రావాలి. కొంతమంది బండి చాలా ర్యాష్గా తోలుతూ ఉంటారు. అంటే ఆ బండికి ఉన్నటువంటి లిమిట్ నూట పది కావచ్చు, తొంభై కావచ్చు. వయసులో ఉన్నటువంటి ఉడికే రక్తం ఉన్నవాడు ఆ ఏముందిలే తొంభైగా నూట పది పట్టేసుకుందాం, యాక్సిలేటర్ పట్టుకొని చక్కగా బ్రహ్మాండంగా హైవే మీద పోతే ఆ ఏముంది నాలుగు గంటలు పోయేది రెండు గంటలు పోతామని పోతూ ఉంటారు. మధ్య వయస్కులు అంటే కొద్దిగా బాగా దెబ్బలు తిని బాగా జీవితం మీద భార్యతో కానీ పిల్లలతో కానీ దాని తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యవస్థ ద్వారా కానీ బాగా అనుభవం వచ్చేసేసి వాళ్ళు చాలా లిమిట్గా నలభై ఐదు యాభై అరవైలో పోతూ ఉంటారు. వాళ్ళ యొక్క గమనం ఏంటయ్యా అంటే ఇక్కడ బయలుదేరితే చాలా సేఫ్టీగా అక్కడికి వెళ్ళటం, దాని తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పనంతా చేసుకుని ఇంటికి వచ్చేయటం, అదే ఆలోచన ఉంటుంది తప్ప మిగతా ఆలోచన ఏమి ఉండదు. కాబట్టి ఈ యొక్క ఇరవై ఏళ్ళు వయసు ఉన్నటువంటి వ్యక్తికి, నలభై ఏళ్ళు వయసు ఉన్నటువంటి వ్యక్తికి, డెబ్భై ఏళ్ళు ఉన్నటువంటి వయసు ఉన్న వ్యక్తికి వయసు ఒకటే కాకుండా బుద్ధి మారుతూ ఉంటుంది. దానికి తోడు అతను తీసుకునేటటువంటి నిర్ణయం కూడా మారుతుంది. ఆ యొక్క నిర్ణయానికి సంబంధించినటువంటి లక్షణం కూడా మారుతుంది. ఆ యొక్క నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ ఉన్నటువంటి లక్షణం కూడా ఒక గొప్ప ఆలోచనని స్ఫూర్తి పొందించేలా చేస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి వాస్తుశాస్త్ర ప్రకారంగా దక్షిణం వైపు పశ్చిమ వైపు ఇలానే అతను అతని దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయి. ఎందుకంటే మనిషికి డబ్బులు ఉంటాయి, డబ్బులు లేకుండా మనిషి ఉండడు, మనిషి లేకుండా డబ్బు లేదు. మనిషి సృష్టించిందే డబ్బు, డబ్బు అవసరం మనిషికి ఉంది. కాబట్టి నా దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయనే ఒక దురహంకారంతో నా దగ్గర ఎక్కువ పరపతుంది, నా దగ్గర బాగా ఆస్తిపాస్తులు ఉన్నాయి, నా మాట చెల్లుతుంది అనేటువంటి ఒక గొప్ప లక్షణం అన్నమాట. ఆ యొక్క లక్షణం అనేది నా దృష్టిలో చాలామంది అనుకుంటారు, కానీ అది యొక్క మనిషి యొక్క బ్రెయిన్ని ఇట్టా మార్చేస్తుంది, చిటికలో మార్చేస్తుంది. అంటే అతని మైండ్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప కొండల్లా ఉన్న అహంకారం ఒక్కసారిగా కింద పడిపోతుంది అనమాట. ఇదంతా కూడా మనిషి యొక్క జీవితానికి ఉపయోగపడుతుంది. ఇలానే అతను ఒక ఒక పది సెంట్లు పదిహేను సెంట్లు స్థలం ఉంది. ఆ యొక్క స్థలంలో ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు నేనే వెళ్ళి చెప్పాను మూడు సంవత్సరాల క్రితం, ఈ యొక్క స్థలంలో నువ్వు ఖచ్చితంగా దక్షిణం హద్దుగా చేసుకొని, దక్షిణం వైపు ఉన్నటువంటి పశ్చిమ వైపు ఉన్నటువంటి హద్దుగా చేసుకొని, నువ్వు కనుక ఉత్తర భాగం అంతా వదిలేసేసి తూర్పు భాగం అంతా వదిలేసేసి నైరుతి మూల నుంచి కనుక నువ్వు ఇల్లు నిర్మాణం కనుక చేసినట్టయితే ఈ యొక్క స్థలంలో నువ్వు చాలా బ్రహ్మాండంగా నువ్వు ఏది పట్టుకున్నా కూడా ఇంట్లో ఈ ఇల్లు అంత బంగారం అయిపోతుంది. ఈ యొక్క స్థలంలో మంచి జీవకళ ఉంది, ఈ యొక్క స్థలానికి సంబంధించింది మంచి ఆకర్షణ శక్తి ఉంది.
ఈ యొక్క స్థలానికి సంబంధించి జనాకర్షణ శక్తి ఉంది, ధనాకర్షణ శక్తి ఉంది, ఇదంతా కూడా మంచి వైభవోపేతమైన ఒక స్థలం అవుతుంది. ఈ యొక్క స్థలం అంతా కూడా ఊర్లో వాళ్ళకి కానీ చుట్టుపక్కల వ్యక్తులందరికీ కూడా బాగా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని నేను ఆ యొక్క స్థలం చూడంగానే చెప్పడం జరిగింది. అంటే కొన్ని కొన్ని స్థలాలు, కొన్ని కొన్ని జాతకాలు, కొన్ని కొన్ని ప్రభావాలు అవి వాళ్ళు చేసుకున్నటువంటి పూర్వజన్మలో చేసుకున్నటువంటి అదృష్ట ఫలితం వల్ల అవి వాళ్ళకి అట్లా కలిసి వస్తూ ఉంటాయి. అలా చెప్పిన తర్వాత కొంతమంది దరిద్రులు ఉంటారన్నమాట. కొంతమంది దరిద్రో దరిద్రులు వాళ్ళ మొహం మీదే ఉంటారు. వాళ్ళు మన మాట వినరు. ఎందుకని వినరంటే వాడికి ఆ ఉన్నటువంటి ఆస్తిపాస్తులు కానీ, ఉన్నటువంటి డబ్బులు కానీ, ఉన్నటువంటి పరపతి కానీ ఈ యొక్క స్థలం ద్వారా వెళ్ళిపోవాలని ఆ యొక్క భగవంతుడు గ్రహాల అనుకూలంగా, గ్రహచారం అనుకూలంగా వాడి మొహాన్ని రాసి పెట్టేసి ఉంటాడు అనమాట. కాబట్టి అతను ఏం చేశాడు, ఈ యొక్క దక్షిణం వైపు నేను వెళ్ళిన తర్వాత వేరే అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక పేరు మోసినటువంటి సిద్ధాంతంట వాటికి వాడికి కనీసం పొద్దున్నే లేచి టూ అంటే తారాదు, శ్రౌతాచమనం రాదు, స్మృత్యాచమనం రాదు, దాని తర్వాత పురాణాచమనం రాదు. ఈ మూడు ఆచమనాలకు కూడా తేడా తెలియకుండా ప్రతి ఒక్కరు కూడా సిద్ధాంతులు అయిపోతారు, జ్యోతిష్యులు అయిపోతారు. అసలు పురాణాచమనం ఎక్కడ వాడాలి, శ్రౌతాచమనం ఎక్కడ వాడాలి, స్మృత్యాచమనం ఎక్కడ వాడాలి, అసలు జ్యోతిష్యం చెప్పేవాడికి ఉన్న ఉన్న ఉండాల్సినటువంటి అనుష్ఠానం ఏంటి, వాడు చేయాల్సినటువంటి పద్ధతి క్రమంలో ఏం చేయాలి, అసలు వీడు పుస్తకం చూసి నేర్చుకున్నాడా, గురు సాంప్రదాయంగా నేర్చుకున్నాడా, లేదంటే ఉన్నటువంటి జనాలందరినీ కూడా ముంచేసి పైకి లేద్దామని వాడు ఉన్నటువంటి వాడి వాడికి వాడంతటి వాడే కొంతమంది డబ్బా కొట్టేసుకుంటూ ఉంటారన్నమాట. వాడి దగ్గరికి వెళ్తే చుట్టూ ఒక యాభై మంది ఉంటారు. వాళ్ళు ఎందుకుంటారు వాళ్ళకే తెలియదు, పిచ్చోళ్ళు. వాళ్ళు వాడి చుట్టూ ఎందుకుంటారో తెలియదు, వాడు పెద్ద దేవుడైనట్టుగా వాడిని భావిస్తూ ఉంటారు. వాడికి ఏమి తెలియదు అంటే దాని వీళ్ళందరే చుట్టుపక్కల ఉన్నటువంటి వీళ్ళందరూ వాడిని భజన చేస్తూ ఉంటారు, వాడి ద్వారా వీళ్ళందరూ లాభపడుతూ ఉంటారు. కాబట్టి అసలు జ్యోతిష్యుడికి సంబంధించింది, సిద్ధాంతికి సంబంధించి కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ యొక్క లక్షణాలు అవి ఆ లక్షణాలతో కూడినటువంటి అనుష్ఠానంతో కూడినటువంటి వాక్కు ద్వారా చెప్పేటటువంటి సంకల్పం అది ఎంత ప్రమాదకరమైనటువంటి అంశంలో మనం ఉన్నా కూడా అది మనకు అది ఒక ఒక రకంగా కూడా పక్క వెళ్ళిపోతూ ఉంటుంది. పూర్వజన్మకృతం రాపం వ్యాధి రూపేణ పీడితే అని శాస్త్రం చెప్తుంది, జ్యోతిష శాస్త్రం చెప్పింది. అసలు మనకు మూల కారణం మన సనాతన హిందూ ధర్మానికి మూల కారణం సిద్ధాంతం కర్మ సిద్ధాంతమే. ఈ యొక్క కర్మ సిద్ధాన కర్మ సిద్ధాంతానికి సంబంధించిందే ఈ యొక్క జాతకాలు కానీ, వాస్తు కానీ, మిత్ర ఇతరత్ర ఈ యొక్క రుద్రాక్షలు కానీ, రత్నాలు కానీ, ఏదే ఈ సూత్రం లేకపోతే అదేమీ లేదు. వాడికి ఆ సూత్రమే తెలియదు. ఒరే ఈ వీడికి ఈ గ్రహ ప్రభావం ఎందుకు వచ్చిందో వాడు చెప్పలేడు. వీడికి ఈ యొక్క వాస్తు సంబంధించింది ఈ యొక్క దోషం ఎందుకు వచ్చిందంటే వాడు చెప్పలేడు. అటువంటి వాళ్ళందరూ కూడా నలుగురిలోకి వెళ్ళిపోయి నాలుగైదు రకాలుగా చెప్తూ ఉంటారు. సరే, నేను వెళ్ళిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక వ్యక్తిని పిలిపించి వాడికి ఉన్నంత పరిజ్ఞానం ఏందో చూడండి, వాడి ఎంత వాడి ఎంత టాలెంట్, వాడికి ఎంత అదృష్టవంతుడు. వీడికి ఈ పది సెంట్ల స్థలంలో ఏమైందయ్యా అంటే ఉత్తర భాగాన తూర్పు భాగాన ఈశాన్యం కలుస్తూ తూర్పు వైపు ఉన్న బజారు ఉంది, ఉత్తరం వైపు బజారు ఉంది. అంటే ఆ బిట్టు వచ్చేసేసి ఈశాన్యం కార్నర్ అవుతుంది ఆ యొక్క బిట్టు. వాడే ఉన్నాడంటే ఈ యొక్క దక్షిణం అంతా కూడా స్థలం వేస్ట్, ఏం చేసుకుంటావు ఈ యొక్క దక్షిణ స్థలాన్ని కాబట్టి ఆ వీళ్ళందరూ దక్షిణం పెరిగినా కూడా ఏం కాదు, ఎంతమంది మన ప్లానింగ్ ఏ లేదు, పెద్ద పెద్దవి వేసేసాము. కాబట్టి నువ్వేం చేస్తావంటే ఈ దక్షిణ వైపు అంతా కూడా వదిలేసేసి పిచ్చి చెట్లు మొక్కేసేసి ఈ యొక్క స్థలం అంతా కూడా ఉత్తరం వైపు వచ్చేసేసి ఈ యొక్క ఉత్తర కార్నర్లో తూర్పుకి పడమరకి తూర్పుకి పడమరకి ఉత్తరానికి ఈ యొక్క ప్లేస్లో నువ్వు చక్కగా ఇల్లు కట్టుకుంటే నువ్వు ఇంట్లోంచి బయటికి రాగానే ఉత్తరం వైపు రోడ్డు కలుస్తుంది, తూర్పు వైపు నుంచి బయటికి రాగానే నీకు చక్కగా కారు పెట్టుకోవడానికి స్థలం వచ్చింది, తూర్పు వైపు కూడా స్థలం ఉంది. కాబట్టి ఆ యొక్క దక్షిణం వైపు ఇల్లు కట్టినంత మాత్రాన ఆ మూల నుంచి ఈ మూల దాకా నువ్వంతా నడుచుకుంటూ రావాలా, దీనికి నాలుగైదు దోషాలు ఉంటాయి, నాలుగైదు భూయిష్టమైన దోషాలు ఉంటాయని చెప్తూ ఉంటారు. వాస్తు శాస్త్రంలో కానీ జ్యోతిష్య శాస్త్రంలో కానీ ఈ మధ్య జరిగేటటువంటి గొప్ప విషయం ఏంటి అంటే అసలు వాడి యొక్క ఆ యొక్క దోషానికి ఎందుకు చెప్పాడో వాడికి తెలియదు. ఆ యొక్క దోషానికి పరిగణలోకి తీసుకోవాలా లేదే లేదా అనేటువంటి అంశం కూడా వాడికి తెలియదు. ఇప్పుడు సపోజు ఏదో ఒక దోషం ఉంది, ఒక దోషానికి సంబంధించింది పలానా గుడికి వెళ్ళు, పలానా దానికి వెళ్ళు, పలానా దానికి వెళ్ళు చేసుకో అంటే మంచిదే కాదంటే గుళ్ళకి వెళ్ళటానికి కానీ మంచి మంచి క్షేత్రాల దర్శనం చేసినా, మంచి మంచి పీఠాల దర్శనం చేసినా, మంచి మంచి గురువుల యొక్క గురువుల చేతుల మీదుగా కానీ శృంగేరి స్వామివారి లాంటి పెద్ద పెద్ద ఉపాసకుల ద్వారా, కంచి పరమాచార్య స్వామివారు, చిన్నజీయర్ స్వామివారు, గణపతి సచ్చిదానంద స్వామివారు, కొంతమంది ఉపాసనా పరులు సమాజంలో ఉన్నారు. వాళ్ళ యొక్క సంకల్పం ఏదైతే అనుకుందో జరిగిపోతుంది. వాళ్ళ చేతుల మీద వాళ్ళకి దర్శనం చేసుకోవటం, వాళ్ళ చేతుల మీద ఫలమో పండో తీసుకోవడం వల్ల మనకున్నట్టు దరిద్రాలు పోతాయి, అది వాస్తవమే. కానీ ఈ ఈ ఈ సోకాళ్ళు కొంతమంది సిద్ధాంతులు ఏం చేస్తున్నారంటే జనాల్లో దీని మీద ఎక్కువ ఆకర్షణ శక్తి ఉంది కాబట్టి మనం ఏదైనా చేయొచ్చు అనే విషయం మీద చాలామంది ఏదో రకంగా చెప్పేస్తున్నారు. అలా చెప్పకూడదు. అలా చెప్పడం వల్ల దోషం అనేది మనం అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి ఇతను ఇల్లు నిర్మాణం చేశాడు అతను చెప్పినట్టు విధంగానే, ఎందుకంటే అది అబద్ధమైనా సరే ఒక విషయం అబద్ధం అనుకోండి, అది పది మంది చెప్పారంటే సత్యం అయిపోతుంది. ఈ రోజుల్లో ఉన్నట్టు దరిద్రం అదే. చివరికి ఈ ఆ చెప్పేటట్టు వాడు వాడు వినేటట్టు వాడు కూడా నిజంగా వాడికి తెలుసు సత్యం అని తెలుసు, వీడు అబద్ధం చెబుతున్నాడు కావాలని, వీడు నన్ను తప్పుదోవ పట్టిస్తున్నాడని తెలిసినా కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు, నేను అందుకనే దశమగ్రహాలు అంటూ ఉంటాను, చాలా పదం వాడుతూ ఉంటాను, వీళ్ళందరూ కూడా దశమగ్రహాలు అన్నమాట. మనకి దరిద్రం పట్టించడానికి వీళ్ళందరూ మన దగ్గరకు వస్తూ ఉంటారు. ఎందుకని దరిద్రం పట్టిస్తారంటే వాడు ఇల్లు కట్టుకోలేడు, వీడు ఇల్లు కట్టుకుంటున్నాడు, వాడి దగ్గర డబ్బులు లేవు, వీడి దగ్గర డబ్బులు ఉన్నాయి, వాడి దగ్గర కారు లేదు, వీడి దగ్గర కారు ఉంది, వీడి వీడికి పరపతి లేదు, వీడి దగ్గర పరపతి ఉంది. మన దగ్గర ఏదైతే లేదో, మన దగ్గర లేనిది వాడి దగ్గర ఏదైతే ఉందో వాడిని పోగొట్టేసేయాలి. ముందు వాడి దగ్గర అన్నీ పోగొట్టుకోవాలి. వాడు పోగొట్టుకుని వాళ్ళు వాడు కూడా మన దరిద్ర రేఖ దగ్గరికి వచ్చేసేయాలి. వాడి పైనుంటే వీళ్ళు తట్టుకోలేరన్నమాట. ఇప్పుడున్నటువంటి సమాజంలో చుట్టుపక్కల వాళ్ళందరూ ఇలానే చచ్చారు. ఒకడు మంచిగా పోతుంటే వాళ్ళందరూ లాగేవాళ్ళు చాలామంది ఉంటారు. సరే, వాడేం చేశాడంటే, లేదు పలానా ఒక గురువుగారు వచ్చారు, ఆయన బాగా నా ఆయన వేరే చోట నుంచి వచ్చాడు, వచ్చి చెప్పాడు ఇలా దక్షిణం వైపు కట్టకూడదంట, దక్షిణం వైపు ఉన్నటువంటి కార్నర్లో కట్టాలంట. కానీ ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు లేవా, ఆయన మనూరోడు, మనం పొద్దున్నేస్తే మన ముందు ఉంటాడు, మన గుళ్ళో ఉంటాడు, ఈ నాకు పది మంది ఈయనే వాస్తు ప్లానింగ్ చేశాడు అని వీడు ఇరవై మంది పక్కనోడు ఉంటాడు, ఇరవై మంది ఈడే ప్లానింగ్ చేశాడు నాకని చెప్తూ ఉంటారు. ఇలా చెప్పగానే అమ్మో నిజమేననుకోని చెప్పేసి వీళ్ళు కావాలనే చేస్తూ ఉంటారు. ఇలా జరిగిన తర్వాత ఏమైంది, అతను ఆ దక్షిణం వైపు ఉన్నటువంటి స్థలానంతా కూడా వదిలేసేసి, వీడు చెప్పాడు కదా దరిద్రో నా దరిద్రుడు ఉన్నాడుగా, వీడు చెప్పాడు కాబట్టి వీడు చెప్పిన లెక్క ప్రకారమే దక్షిణ స్థలం అంతా కూడా వదిలేసేసి ఆ యొక్క ఉత్తరం తూర్పు వైపు ఉన్నటువంటి కార్నర్లో శంకుస్థాపన చేశాడు. అది వాస్తుశాస్త్రం కానీ జ్యోతిష శాస్త్రం కానీ కర్మ కానీ ప్రకృతి కానీ మనకి ముందుగానే పసిగట్టి చెప్పేస్తూ ఉంటుంది. వాడు ఎప్పుడైతే శంకుస్థాపన చేశాడో, శంకుస్థాపన చేసిన రోజు వాళ్ళ చిన్న కూతురికి దెబ్బ తగిలింది, కాలు ఇరిగిపోయింది. చిన్న కూతురికి శంకుస్థాపన చేసిన రోజు కాలు ఇరిగిపోయింది. ఆ యొక్క అమ్మాయి కాలు ఇరిగినా కూడా వాడు మొండితనంగా పెంకిగా అంతే ముందుకు వెళ్ళిపోయాడు. అంటే మనకున్నటువంటి మనం పోగొట్టుకోవాలి, మన దగ్గర ఉన్నటువంటి ఆస్తిపాస్తులు కానీ మనకు సంబంధించినటువంటి మొత్తం పోవాలి అని మన మొహం మీద రాసి పెట్టుంటే నువ్వు ఎంతకి తెగించినా కూడా ఎంత అడ్డం పెట్టినా కూడా పోయేది పోతూనే ఉంటుంది. ఇలా పోకుండా సముద్రం అంతా వచ్చేటటువంటి ఆపద మనం ఆపుకోవాలి అంటే ఆపలేము, ఎందుకంటే కర్మను ఎవడు ఆపలేడు. ఈ యొక్క జాతక ప్రకారంగా ఉన్నటువంటి వాస్తుశాస్త్ర ప్రకారంగా ఉన్న దోషాలు కనుక వాటికి సంబంధించి కనుక మనం చేసుకున్నట్టయితే సముద్రం అంతా వచ్చేటటువంటి ఆపద పిల్లకాలం అంతా వచ్చి పక్కకు వెళ్ళిపోతుంది, అది జరక్క మానదు. ఈ యొక్క ఈ హోమం చేసుకోండి, ఈ రుద్రాక్ష వేసుకోండి, యంత్రం పెట్టుకోండి, మీ యొక్క ఉన్న దోషం పోతుంది, అసలు రాత్రి రాత్రి మీరు కోటీశ్వరులు అయిపోతారు, రాత్రి రాత్రి ఈ దోషం పోతుంది అనేటటువంటి చెప్పేవాడే పెద్ద వాడు నా దృష్టిలో పెద్ద అజ్ఞానం అనమాట. వాడికి ఏమీ తెలియదని అర్థం. నిన్ను ఎదుటి వాడు నిన్ను మోసం చేస్తున్నాడని తెలుసుకోవాలి. ఏది కూడా అనుభవించక తప్పదు. మనిషి జన్మ అయినప్పుడు ఎంత దరిద్రాన్నైనా సరే, ఎంత కర్మనైనా సరే, ఎంత పాపాన్నైనా సరే అనుభవించి తీరాల్సిందే. కానీ వాటికి సంబంధించింది కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, అవి చేసుకోవటం వల్ల మనకి అంత తీవ్రత రాకుండా తక్కువగా వచ్చి వెళ్ళిపోతుంది. ఇలానే అతను శంకుస్థాపన చేసేటప్పుడు కాలు ఇరిగింది, గృహ నిర్మాణం చేసేటప్పుడు ఇద్దరు ఇద్దరు మేస్తులు కాలం చేశారు. దాని తర్వాత గృహప్రవేశం చేసేటప్పుడు కూడా ఇంట్లోకి వచ్చినటువంటి ఆవుకు కూడా కింద పడి దానికి దెబ్బ తగిలింది. అయినా కూడా వాడు మొండిగా మూర్ఖత్వంగా దాంట్లోనే ఆ యొక్క ఇల్లు నిర్మాణం చేశాడు. కొన్ని రోజుల తర్వాత ఒక మూడు నాలుగు నెలలు ఐదు నెలలు అయిపోయింది, చాలా మేము బ్రహ్మాండంగా ఉన్నాం. మిగతా వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చూసావా ఇల్లు ఎంత బ్రహ్మాండంగా కట్టావో, అసలు మామూలు కట్టలేదు, నువ్వు త్రీ స్టేర్ వేసావు, అసలు మామూలుగా లేదు, చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవ్వడు కూడా కట్టలేడని వాడిని చక్కగా కూడా వాడికి వాడి మొహాన బూడిద రాసి వాడిని పైకి లేపుతూ లేపుతూ ఉన్నారన్నమాట. ఇలా ఎప్పుడైతే నిన్ను పైకి లేపుతూ ఉన్నారో వీళ్ళందరూ వెళ్ళిపోతారు, రేపు సమస్య వచ్చినప్పుడు నువ్వు ఒక్కడవే కింద పడిపోతావు. ఇలా ఇలా జరిగింది. అతను హై గుంటూరు నుంచి హైదరాబాద్ ఏదో వస్తున్నాడు. హైదరాబాద్ వచ్చేటప్పటికి హైదరాబాద్ మధ్యలో ఎక్కడో యాక్సిడెంట్ అయిపోయింది, అతను రెండు కాళ్ళు ఇరిగిపోయింది. ఇది వాస్తవం నేను చెప్పేది. రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి, అతను హాస్పిటల్లో ఉన్నాడు. హాస్పిటల్లో ఉన్నా కూడా అతను ఆ సమస్యకి తీవ్రత అనేది ఇంకా అనుభవిస్తూనే ఉన్నాడు, వాడికి ఇంకా జ్ఞానం రాలా. అప్పుడు వాళ్ళ అమ్మగారు వాళ్ళ భార్య ఎవరో నా ఫోన్ నెంబర్ తీసుకుని నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను ఎక్కడో ఎప్పుడు ఎక్కడ ఉంటానో నాకే తెలియదు, ఏ కాశీలో ఉంటానో లేదంటే నా ఇంట్లో ఉంటానో, అసలు ఎక్కడ ఉంటానో నాకే తెలియదు, నా ఇంటి పక్కన వాడికి కూడా తెలియదు. కాబట్టి నా ఫోన్ నెంబర్ కలవదు, చాలా వరకు కలిసింది. సరే ఇలా చెప్తే నేను వెళ్ళటం చూడటం, ఎందుకంటే నాకు సన్నిహితుడు కాబట్టి హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి చూశాను. చూసిన తర్వాత ఒకసారి ఇంటికి వెళ్దామని చెప్పి ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళేటప్పటికి ఆ వాస్తుశాస్త్రానికి సంబంధించి నేను చెప్పినట్టు కాకుండా వాడంతట వాడు ఏదేదో చేసాడు అక్కడ ఉన్నాడు.
అక్కడున్నోడు చెప్పినట్టుగా చేసేటప్పటికీ ఆ యొక్క వాస్తుశాస్త్రంలో ఉన్న దోషమంతా కూడా వీడు అనుభవిస్తున్నాడు. ఎప్పుడైతే ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఫండమెంటల్ రూల్స్, మనకి జ్యోతిష్య శాస్త్రం కానీ వాస్తుశాస్త్రం కానీ మన పెద్దలు చక్కగా కూడా అనుభవించి మనకిచ్చారు తప్ప ఇదేదో పెద్ద శత్రుత్వానికి సంబంధించింది కాదు. ఉపాసనా శక్తి ద్వారా నీకు పది సంవత్సరాల తర్వాత, పదిహేను సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత ఈ యొక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇంట్లో వాళ్ళు చెప్పినట్టు సంబంధం చేసుకుంటారా, వేరే వాడు సంబంధం చేసుకుంటాడా, లేదంటే ఇతను ఈ ఇతనికి ఉన్నటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ఇతను చక్కగా రాణిస్తాడా లేదా, ఇతనికి ఎవడైతే ఎవడు మోసం చేస్తాడు, మోసం చేసినా కూడా ఎక్కడ బయట ఎప్పుడు బయటకు వస్తాడు, ఈ నలుగురు అన్నదమ్ములు ఉంటారు, ఈ నలుగురు అన్నదమ్ముల్లోనే చిన్నోడిని మోసం చేస్తారా, పెద్దోడిని మోసం చేస్తారా, పెద్దోడు ఈ ముగ్గురిని మోసం చేస్తాడా, చిన్నోడు మిగతా ముగ్గురిని మోసం చేస్తాడా, అసలు మగ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరినీ చక్రం తిప్పుతాడా అనేటువంటి విషయాన్ని మనం ముందుగా కూడా దాన్ని గ్రహించవచ్చు. గ్రహించి ఎదుటివాడు చెప్పినప్పుడు వాడు చక్కగా వాడు దాన్ని అనుకరిస్తే ఇబ్బంది లేదు. అనుకరించకుండా ఆ వాళ్ళంతటి వాళ్ళు ఏదేదో చేసుకుంటూ ఉంటారు అన్నమాట. అది చేస్తుంటారు, ఇది చేస్తుంటారు, అంతా అంతా అయిపోయిన తర్వాత చేతులు కాలిన తర్వాత గురువుగారు అంటూ బయలుదేరి మా దగ్గరకు వస్తూ ఉంటారు. కాబట్టి అప్పుడు ఆ ఇంటికి సంబంధించింది ఇమీడియట్గా దక్షిణం వైపు బాగా పెరిగిపోయింది. దక్షిణం ఎప్పుడు కూడా పెరగకూడదు, దక్షిణం పశ్చిమం పెరిగిపోయింది. కాబట్టి ముందు ఇమీడియట్గా దానికి సంబంధించింది వాస్తుశాస్త్ర ప్రకారంగా ఈ ఇంటికన్నా కూడా ఆ యొక్క దక్షిణం వైపు హైట్ ఎక్కువగా ఉండాలి. దానికి సంబంధించి ఏ ఏరియా ఇమీడియట్గా చేయాలి అంటే అప్పటికప్పుడు ఇల్లు ఏం కట్టలేంగా మనం, ఇల్లు ఎట్ట కడతాం, అప్పటికప్పుడు ఇల్లు కట్టాలంటే ఆరు నెలలు పట్టింది. అలా కాకుండా ఈ ఈ మూడు స్టేర్లకు సంబంధించింది ఈ యొక్క స్థలానికి కన్నా కూడా హైట్ కన్నా ఆంజనేయ స్వామి సంబంధించింది గ గదంతో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి జెండా ఈ డాబా కన్నా కూడా హైట్ కనుక పెట్టినట్టయితే ఆ యొక్క దోషం అనేది తగ్గుతుంది. అప్పుడు నిదానంగా మనం ఏదైనా చేసుకోవచ్చు అని చెప్పగానే వాళ్ళు అప్పటికప్పుడు నా మీద నమ్మకం వచ్చేసేసి వాళ్ళు ఆ యొక్క గదంతో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి కపిలేశ్వరుణ్ణి చక్కగా ఈ డాబా కన్నా కూడా హైట్గా పెట్టేస్తారు పెట్టేశారన్నమాట. పెట్టేసిన తర్వాత వాళ్ళకి అప్పుడు మైండ్ ప్రశాంతంగా అయిపోయి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఒక్కోటి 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 తగ్గడం వచ్చింది. కాబట్టి ఏదైనా కూడా ఒక ఉపాసకుడు కానీ, ఒక మంచిగా చెప్పేటువంటి వాడు కానీ, మన మీద నమ్మకంగా చెప్పేటువంటి వాడు వాడు చెప్పినట్టు మనం వింటే ఆ యొక్క ప్రమాదం అనేది మనకు జరగకుండా ఉంటుంది. ప్రమాదం జరిగిన తర్వాత ఇప్పుడు అదంతా జరిగిన తర్వాత ఎవడూ కూడా ముందుకు రాడు, ఒక భగవంతుడే వస్తాడు. మా భగవంతుడే ఏదో రూపంగా వచ్చి మనకి అదృష్టం కనుక బాగుంటే మన దగ్గరకు వచ్చి సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి వాస్తుశాస్త్రము అనేది మనిషి యొక్క జీవితం మీద ప్రభావితం చూపిస్తూ ఉంటుంది. ఈ యొక్క ఇంట్లో దరిద్రం పెట్టేసేసుకొని ఇల్లంతా కూడా వాస్తుశాస్త్ర ప్రకారంగా రివర్స్లో ఉండి జాతకాల్లో ఉన్నటువంటి అన్ని దోషాలు కూడా ఉండి మన ఇంటి నిండా కూడా డబ్బులున్నా కూడా దానికి ఏమి అర్థమే ఉంటుంది? ఇంట్లో డబ్బులున్నాయి, సరే నీ ఇంట్లో డబ్బులున్నాయి, నీ కూతురు నీ మాట వింటలేదుగా, నీ కొడుకు నీ మాట వింటలేదుగా, తర్వాత మీ నీ భార్య భర్తలు ఇద్దరు కూడా సఖ్యతగా ఉండట్లేదుగా, తర్వాత మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఇబ్బంది పెడుతున్నారుగా, మరి డబ్బులు ఇంట్లో డబ్బులు ఉంటే నువ్వు చేసే సార్థకత ఏమిటి? మా మానసికమైనటువంటి ప్రశాంతత లేకుండా నువ్వు చేసేటటువంటి సార్థకత ఏమిటి? కాబట్టి ఈ యొక్క జ్యోతిష్యం కానీ వాస్తు కానీ మనిషి యొక్క జీవితానికి సంబంధించింది ప్రభావితం చూపిస్తుంది తప్ప మనిషిని నాశనం చేసేది కాదు. చాలామంది చాలా రకాలుగా చాలా ప్రమాదాల నుంచి బయటపడిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. జాతక ప్రభావాన్ని బట్టి అపమృత్యు దోషాలు ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. గ్రహ దోషాలకు సంబంధించిన ప్రమాదాలకు సంబంధించిన చాలామంది ఉంటారు. కొన్ని కొన్ని జాతకాల్లో చెప్తే ఆశ్చర్యం వేస్తుందన్నమాట. జాతక చక్రం వచ్చిన తర్వాత ఈ యొక్క అబ్బాయికి ఒక సంవత్సరంన్నర తర్వాత యాక్సిడెంట్ అవుతుంది, దెబ్బలు తగులుతాయి, జాగ్రత్తగా ఉండి ఈ యొక్క పరిహారం చేసుకోంటే వాళ్ళు నా మొహం మీద నవ్వేసి వెళ్ళిపోతుంటారన్నమాట. అయ్యి ఈయనకేం తెలుసులే అని. ఖచ్చితంగా ఆ రోజు ఏదైతే చెప్తానో, ఆ నెల రోజుల తర్వాత ఏదైతే చెప్తానో ఒక పది రోజులు అటు ఇటు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. తర్వాత మళ్ళీ రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ జరిగి తీరుతుంది అని చెప్పినప్పుడే వాటికి సంబంధించిన పరిహారం చేసుకోవచ్చు కదా. పరిహారం చేసుకుంటే బాగుంటుంది. పరిహారం చేసుకోవడానికి మన దగ్గర తాహత ఉంటుంది. తాహత లేకుండా ఎవరు ఉండరు. తాహత ఉన్నా కూడా చాలామంది అబద్ధాలు చెబుతుంటారు, మా ఇంట్లో డబ్బులు లేవండి, మేము చేసుకోవడానికి చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, మాకు అదే ఆటంకం వచ్చింది, ఇది ఆటంకం వచ్చింది చెప్తుంటా. అంటే మన యొక్క దరిద్రం ఇంకా పోలే, కర్మ దరిద్రం. కాబట్టి జాతకాలు సంబంధించింది కానీ వాస్తుకు సంబంధించింది కానీ నేను వాక్కు ద్వారానే చెప్తున్నాను, ఉచితంగానే చెప్తాను. కాబట్టి ఇటు అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకోండి. జై శ్రీరామ్.
గురుగారు, వాస్తు ప్రకారం దక్షిణ వీధిపోటు కానీ నైరుతి వీధిపోటు కానీ మనిషి జీవితం మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందో చక్కని వివరణ ఇచ్చారు. ధన్యవాదములు గురుగారు.
భారత్ మాతాకి జై.
గురుగారు వాస్తు కానీ జాతకం కానీ ఉచితంగానే చూస్తారు, పరిహారాలు కూడా ఉచితంగానే తెలియజేస్తారు. ఇదండి ఇవాల్టి శ్రీ కార్యసిద్ధి కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం.